ఏంటి పిల్లలు, నా కోసం బాగా ఎదురు చూస్తున్నారా? మరెందుకు ఆలస్యం, Subscribe చేయండి. ఆ పక్కనే ఉన్న గంట కొట్టడం మర్చిపోవద్దు.
తిండిబోతు దయ్యం 5వ భాగం. దీనికి ముందు భాగాలు చూడని వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, తప్పకుండా చూడండి. తిండిబోతు దయ్యం ఇంకా వాళ్ళమ్మ ప్రశాంతంగా మర్రి చెట్టు పైన కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. మరి అప్పుడు ఏం జరిగిందో చూద్దామా?
అమ్మా, కడుపులో ఏదో సుడిగుండం తిరుగుతున్నట్లుగా ఉంది, అదేంటంటావ్?
నీ కడుపులో సుడిగుండం మొదలైతే ఎవరి కొంపో కొల్లేరైపోవాల్సిందే.
ఏంటమ్మా మరీ అంత పొగడకు, నా కడుపు నిండిపోతుంది.
హాంఫర్ట్ క్లీన్ఫర్ట్.
అయ్యో, నాకేమవుతుంది?
అమ్మా, అమ్మా, ఏమైంది?
ఆ చిట్టి తల్లి, పారిపో.
భయపడకమ్మా, నేను నిన్నెలా అయినా కాపాడుతాను.
వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా ఒక మాంత్రికుడు తిండిబోతు దయ్యం వాళ్ళమ్మని బంధిస్తాడు. తిండిబోతు దయ్యం ఎగురుతూ తను ముందు ఉండే మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టు కొమ్మ పైన కూర్చుని ఏడుస్తూ ఉంది. చెట్టు క్రింద సాధువు తపస్సులో ఉన్నాడు.
ఏయ్ తిండిపోతా, ఈ వైపు మళ్ళీ రావద్దన్నానుగా, మళ్ళీ ఎందుకొచ్చావు?
ఎన్నో ఏళ్ళు ఒంటరిగానే ఉన్నాను. ఇన్నాళ్లకు మా అమ్మను కలిశాను. ఇంతలోనే ఒక దుష్ట మాంత్రికుడు మా అమ్మను బంధించి తీసుకువెళ్ళాడు.
వాడు బేతాళ మాంత్రికుడు. వాడు చాలా దుర్మార్గుడు. కొన్ని రోజులుగా భూతప్రేత పిశాచాలను బంధిస్తున్నాడు. వాడి చేతిలో చిక్కిన వారెవ్వరికీ విడుదల లేదు.
స్వామి, మా అమ్మని ఆ మాంత్రికుడి నుండి మీరే ఎలా అయినా విడిపించండి.
వచ్చే అమావాస్య రాత్రి వాడు బంధించిన భూతాల దయ్యాల నుండి శక్తిని పూర్తిగా వాడి వశం చేసుకుంటాడు. అత్యంత శక్తివంతుడవుతాడు. నిద్రిస్తున్న కాలకింకరుడు, రాక్షసులకు రారాజు భూతాల రాజుని మేల్కొలిపి అతన్ని మెప్పించి అతీత శక్తి సామర్థ్యాలు పొందుకుంటాడు.
స్వామి, కొంచెం తెలుగులో మళ్ళీ చెప్తారా?
ఏయ్ తిండిపోతా, పోవే ఇక్కడి నుంచి. నా తపస్సును భంగం చేసిందే కాక మళ్ళీ నీకు వివరించి చెప్పాలా?
వద్దు స్వామి, వద్దు, నాకు అర్థమైంది. బేతాళ మాంత్రికుడు మా దయ్యాలందరి శక్తులను పొందుకుంటాడు. భూతాల రాజుని నిద్రలేపుతాడు. భూతాల రాజు అతనికి సర్వశక్తులు ప్రసాదిస్తాడు. అంతేగా? మరి దాన్ని ఎవరు ఆపలేరా?
అది అసాధ్యం. ఆ మాంత్రికుడిని ఎదిరించడం ఎవరి తరం కాదు.
స్వామి, నేను ఎలాగైనా నా తల్లిని కాపాడుకోవాలి. మీరే ఏదైనా మార్గం చూపించండి.
అలా అయితే నువ్వే నీ తల్లిని కాపాడుకో. ఈ తాయెత్తు నీ చేతికి కట్టుకో. అప్పుడు ఆ మాంత్రికుడు నిన్ను పసిగట్టలేడు. కానీ నువ్వు పట్టుబడితే నువ్వు కూడా శక్తిహీనురాలివైపోతావు.
స్వామి, మీకు చాలా కృతజ్ఞతలు. నేను మళ్ళీ వస్తాను.
ఆ బేతాళ మాంత్రికుడి స్థావరం 7 కొండల్ని దాటి భయంకరమైన రక్తపిశాచులు నివసించే లోయను దాటి వెళ్తే మాయారాబందుల గుహలో ఉంది. ముందున్న ప్రమాదాన్ని లెక్క చేయకుండా తిండిబోతు దెయ్యం గాల్లో దూసుకుపోయింది. చాలా దూరం ప్రయాణం చేసి చిట్ట చివరకు ఆ గుహ దగ్గరకు చేరింది. చేతికి ఉన్న తాయెత్తును బిగించి కట్టి మాంత్రికుడి స్థావరంలోనికి జొరబడింది. అక్కడ చాలా సీసాలలో బంధించిన దెయ్యాలు, భూతాలు, ప్రేతాత్మలు ఉన్నాయి.
అయ్య బాబోయ్, ఈ చోటు చూస్తే దెయ్యాన్ని నాకే భయమేస్తుంది. మా అమ్మ ఏ సీసాలో ఉందో ఎలా కనిపెట్టాలి?
ఇంతలో ఎవరో లోపలికి రావడం గమనించి తిండిబోతు దెయ్యం ఓ పక్క దాక్కుంది.
<laughs> రా, లోపలికి రా. నిన్నేమీ చెయ్యను. నీకు కావాల్సినవి ఇస్తాను. నీవు నాతో పాటే ఉండాలి.
నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, నన్ను వదులు.
ఏంటి, మీ ఇంటికి వెళ్తావా? ఈ గుహ దాటితే రక్త పిశాసులు నీ రక్తం తాగుతాయి. ఇక మీదట ఇదే నీ ఇల్లు.
మాంత్రికుడి చేతిలో ఉన్న మంత్రదండం చూపించగానే ఒక పెద్ద పంజరం అక్కడ ప్రత్యక్షమైంది. ఆ కుర్రాడిని అందులో పడేసి మళ్లీ మంత్రదండాన్ని చూపించి తినడానికి చాలా రకాల ఆహార పదార్థాలు క్షణంలో ప్రత్యక్షమయ్యాయి.
<laughs> ఇదిగో, నీకు నచ్చినవి తిను. ఏడవకుండా నా మాట విను. నీవు ఇక్కడి నుండి ఎక్కడికి వెళ్ళలేవు.
అలా ఆ చిన్న పిల్లాడిని అక్కడే పెద్ద పంజరంలో బంధించి తనకి కావలసినవన్నీ ఏర్పాటు చేశాడు ఆ మాంత్రికుడు.
ప్రభు, ఇక్కడున్న భూతాల శక్తులన్నింటినీ మీరు కైవసం చేసుకున్నారు కదా, మరి ఈ చిన్న కుర్రాడితో మీకే పని?
ఈ భూత ప్రేత శక్తులు ఏమాత్రం భూతాల రాజుని మెప్పిస్తే దక్కేది అంతకు మించి. <laughs>
అంటే ప్రభు, ఈ కుర్రాడు
భూతాల రాజుకి ఇష్టమైన భోజనం. భూతాల రాజుని మేల్కొలపగానే ఈ కుర్రవాడిని వాడి ముందు ఉంచి వాడి మెప్పు పొంది నాకు కావాల్సింది దక్కించుకుంటా.
తిండిబోతు దెయ్యం ఎవరికీ కనబడకుండా దాక్కుని వారి మాటలన్నీ వింది.
ఓరి దుర్మార్గుడా, బేతాళరాజునే మెప్పిస్తావా? అదే చూస్తాను.
మాంత్రికుడు అక్కడి నుండి వెళ్ళగానే తిండిబోతు దెయ్యం ఆ కుర్రాడి దగ్గరకు వెళ్ళింది.
అమ్మా అమ్మా అమ్మా!
చూడు బాబు, ఏడవకు.
అమ్మో, దెయ్యం దెయ్యం, నన్నేం చెయ్యొద్దు.
నేనేదో దెయ్యాన్నని నిన్ను తినేస్తానని భయపడకు. నేను నిన్నేం చెయ్యను.
నిజంగా నువ్వు నన్ను తినవా?
మా దెయ్యాలు మనుషుల్ని తినడం ఎప్పుడో మానేశాయి. మీరు వండే రుచికరమైన వంటకాల ముందు మీరేమాత్రం రుచించరు.
అవునా?
కావాలంటే చూడు. ఆ!
నిన్ను చూస్తే నాకు నవ్వొస్తుంది. ఆ చెడ్డ మనిషి నన్నిక్కడికి తీసుకొచ్చాడు. నన్ను ఇంటికి పంపడంట. నాకు ఏడుపు వస్తుంది. మరి నువ్వెందుకు ఇక్కడున్నావు?
నీలానే మా అమ్మను కూడా బంధించాడు. ఆమె కోసమే వచ్చాను. నువ్వు ప్రమాదంలో ఉన్నావు. నేను చెప్పినట్లు చేస్తే ఆ మాంత్రికుడి చేతిలో నుండి మనం తప్పించుకోవచ్చు.
సరే, నువ్వు చెప్పినట్టే చేస్తాను.
తిండిబోతు దెయ్యం ఆ కుర్రాడిని ఆ పంజరం నుండి విడిపించి మాంత్రికుడికి కనబడకుండా ఒక చోట దాచి ఉంచింది. ఆ మాంత్రికుడు రాకముందే ఆ కుర్రాడి రూపంలోకి మారి ఆ పంజరంలో కూర్చుంది. కొంత సమయానికి మాంత్రికుడు అక్కడికి వచ్చాడు.
ఇక్కడి ఆహారమంతా ఏమైంది?
నన్నేం చేయనని చెప్పారుగా, అందుకే ఏడవడం ఆపేసి అన్నీ తినేశాను.
అన్నీ నువ్వే తిన్నావా?
అవును, బాగా ఆకలి వేసింది. ఇప్పుడు కూడా ఆకలిగానే ఉంది.
ఏంటి, అన్నీ తిన్నా ఇంకా ఆకలిగా ఉందా?
మంచిదే కదా, వీడు బాగా తిని కండపట్టి పుష్టిగా తయారైతే భూతాల రాజు ఇంకా సంతోషిస్తాడు. వాడికి నచ్చినవన్నీ పెట్టు.
ఇంకా నువ్వేం తింటావు బాబు?
చికెన్ బిర్యానీ, కోడిగుడ్లు, గారెలు, బూరెలు, పులిహోర, పరవన్నం, చేపల వేపుడు, అదంటే నాకు చాలా ఇష్టం. ఇంకా ఏవైనా 10 రకాల స్వీట్లు, జిలేబీ కూడా తప్పకుండా ఉండాలి.
ఏంటి, సరిపోతాయా?
ఇప్పటికివి సరిపెట్టుకుంటాను, రాత్రికి మళ్ళీ చెప్తాలే.
జింగ్ జింగ్ జింగ్లియా.
ఆ మాయా రాబందు మంత్రం చెప్పగానే దెయ్యం అడిగిన ఆహారమంతా అక్కడ క్షణాల్లో ప్రత్యక్షమైంది.
నువ్వు అడిగినవన్నీ వచ్చాయిగా, తిను.
నువ్వలా నన్ను చూస్తూ ఉంటే నాకు దిష్టి తగులుతుంది. నువ్వు వెళ్తే నేను తింటాను.
రాబందు అక్కడి నుండి ఎగిరి వెళ్ళిపోగానే తిండిబోతు దెయ్యం తన రూపంలోకి మారింది.
అబ్బా, ఈ మాంత్రికుడి దగ్గరే ఉండిపోతే నయం. అడిగినవన్నీ క్షణాల్లో ప్రత్యక్షమయ్యాయి. ముందు ఏం తినాలి? ఈ గుడ్లు మింగేస్తా. అబ్బా, ఈ చేపలు అదిరిపోయాయి. అబ్బబ్బా, ఈ మనుషులు ఏం వంటలు కనిపెట్టారు? ఎంత తిన్నా తినాలనిపిస్తుంది.
దెయ్యం అక్కడున్నవన్నీ తింటుంటే మాంత్రికుడు రావడం గమనించి మళ్లీ కుర్రాడిలా మారి ఏమీ తెలియనట్టు కూర్చుంది.
కడుపు నిండా తిన్నావా?
ఆ, తింటున్నాను. మీరెంత మంచివాళ్ళో, అడిగినవన్నీ పెట్టారు.
నీకేం కావాలన్నా అడిగి తిను. రేపు నువ్వు పూజలో కూర్చోవాలి.
అని చెప్పి మాంత్రికుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తన చేతికి ఉన్న తాయెత్తు మహిమ వల్ల మాంత్రికుడు ఏమాత్రం పసిగట్టలేదు తను ఒక దెయ్యమని. తిండిబోతు దెయ్యం మాత్రం ఎంచక్కా రాజభోగం అనుభవిస్తూ తనకు నచ్చినవన్నీ అడిగి మరీ తింటూనే ఉంది.
బాబు, రాత్రికి ఏం తింటావు నాయనా?
రాత్రికి కొంచెం తక్కువ తినాలనుకుంటున్నాను. చపాతీ, ఆలూ కుర్మా, సాంబార్ అన్నం, ఫ్రూట్ సలాడ్, ఐస్ క్రీమ్ కూడా కావాలి. పడుకునే ముందు 10 లీటర్ల పాలు కూడా కావాలి.
బాగా తిను.
మాయారాబందు మంత్రం చెప్పగానే మళ్ళీ అడిగినవన్నీ ప్రత్యక్షమయ్యాయి.
జింగ్ జింగ్ జింగ్లియా.
రాబందు అక్కడి నుండి ఎగిరి వెళ్ళగానే మళ్ళీ దెయ్యంలా మారి తినే పనిలో ఉంది.
అమ్మయ్యా, హాయిగా ఉంది. ఈ మాంత్రికుడు రేపే పూజ అంటున్నాడు. ఇంకా 2 రోజులు ఉండొచ్చు కదా. ఇంకా తినాల్సినవి ఎన్నున్నాయో. చీచీ, ఈ తిండి గోలలో పడి అసలు విషయం మర్చిపోయాను.
అమ్మను విడిపించాలి కదా. రేపు పూజలో ఆ మాంత్రికుడికి తినిపిస్తా అసలైన కాజా.
మరుసటి రోజు భూతాల రాజుని మేల్కొల్పటానికి అన్నీ సిద్ధం చేసి కుర్రాడి రూపంలో ఉన్న తిండిబోతు దెయ్యాన్ని కూర్చోపెట్టి భూతాల రాజుని మేల్కొల్పాడు.
హాంఫాట్ క్లీంఫాట్, లే భూతాల రాజా, నిద్రలే. నీకోసం రుచికరమైన భోజనం సిద్ధం. హాంఫాట్ క్లీంఫాట్.
నిద్ర మేల్కొని పాతాళంలో నుండి బండలు చీల్చుకుని భూతాలరాజు అగ్నిలో నుండి బయటకు వచ్చాడు. అతి భీకరంగా అరుస్తూ నిలబడ్డాడు. అతని చుట్టూ మంటలు మండుతూ ఉన్నాయి. అతనెంతో భయంకరంగా ఉన్నాడు.
ఎవరు? ఎందుకు నన్ను లేపారు? నా నిద్రకు ఎవరు భంగం కలిగించారు? భూతాల రాజా, మీకోసం ఆహారం ఏర్పాటు చేశాను, స్వీకరించండి.
భూతాలరాజు ఆ కుర్రాడిని తినాలని తన చేతితో పట్టుకుని నోటి దగ్గరకు తీసుకువెళ్లాడు. తన ముక్కుతో వాసన చూశాడు. ఆ కుర్రాడు మనిషి కాదని దెయ్యమని అర్థమైంది. ఇంతలో తిండిబోతు దెయ్యం తన చేతికి ఉన్న తాయెత్తును తీసిపడేసి తన రూపంలోకి మారింది.
ఏయ్, నన్నే మోసం చేస్తావా? ఒక చిట్టి దయ్యాన్ని పెట్టి కుర్రాడని నమ్మిస్తావా? లేదు లేదు, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది.
అవును భూతాల రాజా, ఈ మాంత్రికుడు మా దెయ్యాలను బంధించి మీ నుండి శక్తులు పొందాలని చూస్తున్నాడు.
భూతాలరాజు కోపంతో ఆ మాంత్రికుడిని తన నోటి నుండి వస్తున్న మంటలతో భస్మం చేశాడు. అక్కడ సీసాలలో ఉన్న ప్రేత పిశాచులను విడిపించి తిరిగి నిద్రలోకి వెళ్ళిపోయాడు.
భలే, ఈ మాంత్రికుడి తిక్క కుదిరింది. కానీ ఒకటే బాధగా ఉంది, వీడు తిండి పెట్టినట్టు నాకు ఇప్పటిదాకా ఎవరూ తిండి పెట్టలేదు. సర్లే, ముందు అమ్మ ఎక్కడ ఉందో చూడాలి.
ఎన్నో రకాల దెయ్యాలు ఆ సీసాల్లో నుండి బయటకు వచ్చాయి. తిండిబోతు దెయ్యం వాళ్ళమ్మని వెతికి చూసి వాళ్ళమ్మ దగ్గరకు వెళ్ళింది.
అమ్మా, అమ్మా!
ఏమే తిండిపోతా, నిజంగా మమ్మల్ని అందరినీ నువ్వు విడిపించావు. అలా తిండిబోతు దయ్యం వాళ్ళమ్మని మాత్రమే కాపాడకుండా మిగిలిన దయ్యాలను కూడా విడిపించింది. ఆ చిన్న కుర్రాడి ప్రాణాలు కూడా కాపాడి క్షేమంగా తన ఇంటికి చేర్చింది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Subscribe చేయడం మర్చిపోవద్దు. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తెలియజేయండి.